తుని పట్టణ మరియు పరిసర ప్రాంతాల గ్రామాల విద్యార్థుల తల్లిదండ్రులకు మా విజ్ఞప్తి. శ్రీ రాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల తుని వారి ప్రకటన. మన ప్రభుత్వ పాఠశాలలో మీ పిల్లలను చేర్పించండి. 2024-25 విద్యా సంవత్సరానికి పాఠశాలలో పిల్లలను చేర్పించుటకు ఇదే మా ఆహ్వానం. ఒత్తిడి లేని చదువు, మీ డబ్బులు మీ దగ్గరే, మీ పిల్లల భవిష్యత్తు మా దగ్గర. అడ్మిషన్ ఫీజు లేదు. యూనిఫామ్ 2 జతలు ఉచితం. టెక్స్ట్ బుక్స్ ఉచితం. నాన్న పుస్తకాలు కొనక్కర్లేదు, నోట్బుక్స్ కూడా ఉచితం. అమ్మలు క్యారేజీ పెట్టనవసరం లేదు. మధ్యాహ్న భోజనం ఉచితం. ఉదయం సాయంత్రం స్టడీ క్లాసులు ఉంటాయి. ట్రిపుల్ ఐటీలో సీటు అవకాశాలు ముందు మనకే. ఆరోగ్యం కోసం ఆటలు. మన పాఠశాల విద్యార్థులు క్రీడల్లో రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో రాణిస్తున్నారు. Teachers 100% trained, graduation and post graduation వారు మన స్కూల్లో బోధన చేస్తున్నారు. సిబిఎస్ఈ సిలబస్లో విద్యా బోధన, అదనపు బోధనా సౌకర్యాలు కూడా కలవు. పాల్ ల్యాబ్లో గణిత బోధన జరుపబడును. ఆధునిక డిజిటల్ ఐఎఫ్పి బోధన, కంప్యూటర్ ల్యాబ్తో కూడిన వొకేషనల్ శిక్షణా తరగతులు. ఈ విద్యా సంవత్సరం నుంచి మీ పిల్లలను మన ప్రభుత్వ బడికి పంపిద్దాం. భావి భారత పౌరులను ఆరోగ్యంగా, ఆనందంగా, ఒత్తిడి లేకుండా చదువుకోనిద్దాం. గమనిక: డబ్బులు ఊరికే రావు. దయచేసి చదువును కొనకండి, చదువుని చదువుకునే విధంగా చేయండి. ఇట్లు ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయులు, శ్రీ రాజా ప్రభుత్వ ఉన్నత పాఠశాల, తుని.
కాకినాడ జిల్లా తుని పట్టణ వందేళ్ల చరిత్ర కలిగిన రాజా ప్రభుత్వ పాఠశాలలో బడి పిలుస్తుందిరా కార్యక్రమాన్ని తుని మండల విద్యాశాఖ అధికారిని పరువాడ గీతాదేవి ఆధ్వర్యంలో బుధవారం ఉదయం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజా ప్రభుత్వ పాఠశాల నుంచి ప్రధాన రహదారుల గుండా ప్రజలకు ప్రత్యేక ప్రభుత్వ పాఠశాలలో ఉండే మౌలిక వసతులు, ప్రభుత్వ విద్య విద్యార్థులకు ఏ విధంగా అందుతుంది ఇలా ప్రజలకు వివరిస్తూ ప్రత్యేక ర్యాలీ ఈ మండల విద్యాశాఖ అధికారితో పాటు రాజా ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయ బృందమంతా పాల్గొంది. విద్యార్థిని విద్యార్థులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా కార్పొరేట్ పాఠశాలను కాలదన్నే విధంగా ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతులతో కూడిన విద్య పూర్తి స్థాయిలో అందుతుందని ప్రత్యేకంగా ఉపాధ్యాయులు పేర్కొన్నారు. కాబట్టి బడి పిల్లలందరూ కూడా బడిలో చేరాలని, అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో దాదాపుగా తల్లిదండ్రులందరూ చేర్పించే విధంగా మక్కువ చూపాలని ప్రత్యేకంగా వారు వివరించారు. పెద్ద ఎత్తున ఉపాధ్యాయుల బృందంతో పాటు ఇటు విద్యార్థిని విద్యార్థులు, ముఖ్యంగా విద్యార్థులు తల్లిదండ్రులు సైతం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.